నీళ్ళలోన మీను నిగిడి దూరముపారు బయట మూరెడైన బారలేదు స్థానబల్మిగాని తన బల్మి కాదయా విశ్వదాభిరామ వినురవేమ.
భావం చేప నీటిలో ఉన్నప్పుడు చాలా వేగంగా పోవును, బయట మూరెడు దూరమైనను పోలేదు. అందుచేత అది స్థానబలమే కాని తన బలము కాదు అని కవి యొక్క ఉద్దేశము.
ఏమి గొంచువచ్చె నేమి తాగొనిపోవు బుట్టువేల నరుడు గిట్టువేల ధనములెచటికేగు దానెచ్చటికి నేగు విశ్వదాభిరామ వినురవేమ.
భావం మనుష్యుడు జన్మించినప్పుడు తన వెంట ఏమియూ తేడు, చనిపోయినప్పుడు ఏమియూ తీసుకొని పోలేడు. తానెచ్చటికి బోవునో తన ధనమెచ్చటికి పోవునో ఎవరునూ తెలుసుకొనలేరు అని కవి యొక్క ఉద్దేశము.
ఉత్తముని కడుపున నోగు జన్మించిన వాడె చెరుకువాని వంశమెల్లా జరకు వెన్ను పుట్టి చెరపదా తీపెల్ల విశ్వదాభిరామ వినురవేమ.
భావం చెరకు కర్రలో వెన్ను పుట్టి ఆ కర్రయందలి తీపినంతను ఎట్లు చెరుపుచున్నదో అట్లే మంచివాని కడుపున చెడ్డవాడు పుట్టినా ఆ వంశమునకే అపకీర్తి తెచ్చును అని కవి యొక్క ఉద్దేశము.
కనియుగానలేడు కదిలింపడా నోరు వినియు వినగలేడు విస్మయమున సంపద గలవాని సన్నిపాతంబిది విశ్వదాభిరామ వినురవేమ.
భావం ధనమున్నవారు సన్నిపాత రోగం వచ్చిన వారి వలె ఎవరైనా తనని చూసినా చూడనట్లుగా, వినినప్పటికీ విననట్లుగా నటిస్తారు అని కవి యొక్క ఉద్దేశము.
గాజు కుప్పెలోన కదలక దీపంబు దెట్టులుండు జ్ఞానమట్టులుండు దెలిసినట్టి వారి దేహంబులందున విశ్వదాభిరామ వినురవేమ.
భావం గాజుబుడ్డిలో ఏ విధంగా దీపం నిలకడతో వెలుగుతుందో అదేవిధంగా తెలివిగల వారిలో జ్ఞానదీపం ప్రకాశిస్తుంది అని కవి యొక్క ఉద్దేశము.
ఓగు నోగు మెచ్చు నొనరంగ నజ్ఞాని భావమిచ్చి మెచ్చు భరమలుబ్దు పంది బురద మెచ్చు బన్నీరు మెచ్చున విశ్వదాభిరామ వినురవేమ.
భావం మూర్ఖుణ్ణి మూర్ఖుడే మెచ్చుకుంటాడు, అజ్ఞాని అయినవాడు లోభివానినే మెచ్చుకుంటాడు. పంది బురదనే కోరుకుంటుంది కాని పన్నీరును కోరుకోదు అని కవి యొక్క ఉద్దేశము.
తనువదెవరి సొమ్ము తనదని పోషింప ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా బ్రాణమెవరి సొమ్ము పారిపోకల నిల్వ విశ్వదాభిరామ వినురవేమ.
భావం ఈ శరీరం ఎవరి సొత్తు కాదు, ఈ ధనము ఎవరిదీ కాదు, ప్రాణము పోకుండా ఎవరూ ఉండరు. ఇదంతా ప్రకృతి సహజమని గ్రహించవలెను అని కవి యొక్క ఉద్దేశం.
కులము గలుగువాడు గోత్రంబు గలవాడు విద్య చేత విర్రవీగువాడు పసిడి గలుగువాని బానిస కొడుకులే విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఉన్నత కులం వారు, మంచి గోత్రం కలవారు, చదువు కలిగిన వారు బంగారం గల వారికి బానిసలవుతారు. లోకంలో ధనమే ప్రధానం అని కవి యొక్క ఉద్దేశం.
ధనము లేకయున్న ధైర్యంబు చిక్కదు ధైర్యమొదవదేని ధనమొదవదు ధనము ధైర్యమరయ తగు భూమి నరులకు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ధనం లేకపోయినట్లయితే ధీరగుణమైన ధైర్యం అలవడదు. ధైర్యం లేకపోయినట్లయితే ధనం దగ్గరికి రాదు. మానవులందరికీ కావలసినవి ధనం, ధైర్యం అని కవి యొక్క ఉద్దేశం.